హలో అండి, ఈ వీడియోలో చూపిస్తున్న మొక్క వచ్చేసి ఉత్తరేణి మొక్క అండి. ఈ ఉత్తరేణి మొక్క రేపు దీపావళి అమావాస్య కదా. ఈ దీపావళి అమావాస్య రోజు తెల్లారుజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకుని మనం నువ్వుల నూనెతోని తల పట్టించి తర్వాత ఒళ్ళంతా రాసుకోవాలండి. ఈ నువ్వుల నూనె ఇలా చేయడం వల్ల చాలా మంచిదండి. లక్ష్మీ అమ్మవారు దీపావళి అమావాస్య రోజు నూనెలో కొలువుదీరి ఉంటుందండి. అందుకని నువ్వులు నూనె మన ఒళ్ళంతా పట్టించుకోవాలి. తర్వాత ఈ ఉత్తరేణి మొక్క ఎక్కడ పడితే అక్కడ ఉంటాయండి, రోడ్డు రోడ్ల కంట ఉంటాయి. ఈ మొక్క తెచ్చుకుని ఏర్లతోని ఏర్లకి మట్టి ఉండేలా చూసుకోండి. ఈ మట్టి మన ఒంటి మీద పడాలండి మనం దిష్టి తీసుకున్నప్పుడు. ఈ మొక్క వచ్చేసి మనం ఎడమవైపుకి కుడివైపుకి తిప్పుకుని మూడు సార్లు దిష్టి తీసుకుని బయట పడేసి తల మించి స్నానం చేసేయాలండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుందండి. దీపావళి రోజు మీరు కూడా ఇలా చేయండి. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందండి. యూజ్ అయిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియో కనుక.